గుర్రాన్ని బోన్లో పెట్టేసినారు. ఆ గుర్రం అటు ఇటు పరిగెత్తుతుంటే ఈ కువైట్ వాళ్ళు పడే ఆనందం అంతా ఇంత కాదు. నేను కూడా లైవ్ లో చూస్తాను, ఈ గుర్రంతో ఇన్ని ఆటలు ఆడుకోవచ్చు అనేసి. మజరాల గుర్రాలను చూసుకోవడానికి ఉన్న వ్యక్తి అతనే. ఆ బాటలో రెండు రాళ్ళు వేసుకుని ఆ బాటలు కదిలిస్తా అంటే ఈ గుర్రం అయితే పరిగెత్తుంది. కదిలించిన సేపు ఆ బాటలు ఒక తూరు ఆపేసినాడంటే ఈ గుర్రం అయితే అక్కడనే ఆగిపోతుంది. కోయటోళ్ళందరూ బయట కూర్చొని ఆ గుర్రం చేసే విన్యాసాలన్నీ బాగానే ఎంజాయ్ చేస్తారు. మనకు చెప్పిన పని ఏంటంటే ఈ దివాన్ లోపల ఉన్న టేబుల్స్ అన్ని కూడా క్లీన్ చేయమన్నారు. దీని మీద చిన్న దుమ్ము కూడా లేదు, కానీ దుమ్ము ఉంది తుడుసు అనేసి అయితే చెప్పినారు అనమాట. సోఫాలన్నీ క్లీన్ చేయడం అయిపోగానే పని మనిషి మనకు ఫుడ్ అయితే ఇచ్చింది. ఫుడ్ తీసుకుని పక్కన దూరంగా ఉన్న రూమ్ కి అయితే వచ్చేసినాను. వాళ్ళ దగ్గర కూర్చొని తిన్నామంటే మనకి మనశాంతి అనేది ఉండదు, ఏదో పని చెప్తానే ఉంటారు అన్నం తినే మధ్యలో కూడా. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అయిపోతుంది. నాకు పని మనిషి 2ంటికే ఫోన్ చేసి అన్నం ఇస్తాను రా అనేసి అయితే చెప్పింది అనమాట. కాకపోతే ఆ కోవిడ్ అతను మనకు అక్కడనే నిలబెట్టేసినాడు, పనులు చెప్తానే ఉన్నాడు అనమాట. నేను ఫుడ్ తినలేదన్నా కానీ ఫస్ట్ ఈ కానీ తర్వాత తిందు అనేసి అయితే అన్నాడు. నేనైతే ఫుల్ ఆకలితో ఉండా. నాకు ఇచ్చిన అన్నంతో పాటు ఏదో పచ్చ కలర్ కూర ఇచ్చింది. ఆ కూర చాలా దరిద్రంగా ఉంది. నాకు ఇలాంటిది ఏదో జరుగుతుందని ముందుగానే తెలిసి పెరుగు డబ్బా కూడా ఇప్పించుకున్నా. ఆ పెరుగు వేసుకుని అయితే తిన్నా, ఇదైతే పర్ఫెక్ట్ గా ఉంది. ఈ కోవిడ్ వాళ్ళ కూరలు అనేది మనం అస్సలు తినలేము. ఇంకా మనకి ఏదైనా రుచిగా కావాలంటే ఇంకా పెరుగే అనుకుంటా నాకు తెలిసినంత వరకు. ఇండియాలో ఉండేటోళ్ళు కూడా బాగా పెరుగు అనేది బాగా ఎక్కువగా తినండి. ఎండలకు తట్టుకోవాలంటే పెరుగు చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ కలుద్దామంట. బాయ్.